వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ నోరు పారేసుకుని మరోసారి వివాదాస్పదమయ్యారు టెక్కలి జాతీయ రహదారికి ఆనుకుని అక్కవరంలో తన ఇంటికి కొన్ని నెలలుగా దువ్వాడ శ్రీనివాస్ కరెంటు బిల్లు చెల్లించకపోవడంతో విద్యుత్ కనెక్షన్ ను తొలగించారు దువ్వాడ శ్రీనివాస్ టెక్కలి విద్యుత్ శాఖ ఏఈ మురళీమోహన్ రావును ఫోన్ లో బండబూతులు తిడుతూ చిందులు తొక్కారు ఆ ఆడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది అక్కవరంలో ఉన్న దువ్వాడ ఇంటికి రెండు మీటర్లు ఉన్నాయి అందులో ఒకటి దువ్వాడ పేరుపైన మరొకటి మాధురి పేరుపైన ఉన్నారు అయితే మాదిరి పేరు పైన కూడా కనెక్షన్ కు విధిగా బిల్లు చెల్లిస్తుంటారు దువ్వాడ పేరు పైన ఉన్న కనెక్షన్ కు బకాయిలు ఉండటంతో కనెక్షన్ ను తొలగించారు దీనితో దువ్వడ విద్యుత్ ఏఈ మురళీమోహన్ రావుకు ఫోన్ చేసి బెదిరించారు ఎలా అంటే కట్ చేస్తారు ఇంటికి వచ్చి నా ఇంటికి వచ్చి ఎవరింటికి వచ్చి కట్ చేశారో కొంచెం ఏమైనా లెక్కల పప్పు అమ్మాయి మేడం గారికి నాలుగు చెప్తాను సార్ నా ఇంటికి వచ్చి ఒక ఎమ్మెల్సీ ఇంటికి వచ్చి నువ్వు కట్ చేసావంటే నీకు ఎంత ధైర్యం అబ్బా నీకు ఒక నలభై యాభై కనెక్షన్స్ ఇస్తాను దమ్మున్ టెల్ కట్ చేయి ఇప్పుడు ఇస్తాను ఇమీడియట్ గా డ్యూ పేమెంట్స్ చాలా ఉన్న ఎలక్ట్రికల్ బిల్స్ పెయింటింగ్ ఉన్నాయి నేను ఇస్తాను టెక్కల్లోనే ఎన్ని రైస్ మిల్స్ ఉన్నాయి ఎంత మంది ఉన్నాయి దమ్మున్ టెల్ కట్ చేసి చూస్తాను ఎవరితో పెట్టుకుంటున్నాను కట్టిన బిల్లు కట్టిన బిల్లు ఎలా కట్ చేస్తావు నాకు చెప్పు నీ మీద కన్సూమర్ కోర్టు వేసి లాగి నీ జీవితం మొత్తం పెడతాను ఎవరితో పెట్టుకున్నా చూపెడతాను కట్టిన బిల్లు డి మాదిరి పేరున బిల్లు కట్ ఉంది నువ్వు ఏ రైట్స్ తో కట్ చేసావు నాకు చెప్పు చెప్పుడు ఎక్స్ప్లెనేషన్ శ్రీనివాస్ ఇంటికి ఏదైతే ఉందో ఆ ఇంటికి డి మాదిరి పేరున కరెంటు బిల్లు పేమెంట్ అయిపోయి వారం రోజులు అయింది ఏ ధైర్యంలో కట్ చేసావు నీ కోర్టుకు లాగుతాను నీ ఉద్యోగానికి నరకం చూపెడతాను నీవేదో తెలుగుదేశం కూడా వెయ్యి ఉండొచ్చి ఇక్కడ నా మీద నా ఇంటి మీదకి వచ్చే ఎంత ధైర్యం నీకు ఎంత ధైర్యమే నీకు ఇప్పుడు పార్టీ చేస్తాను చూ టెక్కల నుంచి టెక్కల్లో ఉద్యోగం నువ్వు ఎలా చేస్తావు నీకు చూస్తాను నీకు చెప్తాను అయ్యాలా